నటసింహం నందమూరి Balakrishna ద్విపాత్రాభినయంతో ఘన విజయం అందుకున్న చిత్రాల్లో పెద్దన్నయ్య ఒకటి. Roja Indraja నాయకులుగా శరత్ దర్శకత్వంలో Ramakrishna horticultural cine studios పతాకంపై నందమూరి రామకృష్ణ ఈ చిత్రాన్ని నిర్మించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు జనవరి పదిన విడుదలై భారీ విజయం అందుకున్న పెద్దన్నయ్య సినిమా ఎనభై తొమ్మిది కేంద్రాల్లో అర్ధశత దినోత్సవం జరుపుకుంది. ఇక అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం శత దినోత్సవ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే, గాజువాక మినీ మోహిని డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, శ్రీకాకుళం రామ్ లక్ష్మణ డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, అనకాపల్లి గోపాలకృష్ణ డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, విజయనగరం కృష్ణ డైరెక్ట్ రోజు నాలుగు ఆటలు, ఎస్ కోట అలంకార్ డైరెక్ట్ రోజు నాలుగు ఆటలు, పార్వతీపురం పద్మశ్రీ డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో. పార్వతీపురం సినీ చరిత్రలో తొలి డైరెక్ట్ నాలుగు ఆటలతో శతదినోత్సవ చిత్రం ఇదే. విశాఖపట్నం సత్యనారాయణ రోజు నాలుగు ఆటలతో, రాజమండ్రి శివజ్యోతి డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, కాకినాడ మయూరి డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, మండపేట రాజారత్న డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, అమలాపురం శ్రీలలిత డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, ఏలూరు సత్యనారాయణ డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, భీమవరం నటరాజ్ డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, తాడేపల్లిగూడెం శేష్ మహల్ డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, తణుకు వెంకటేశ్వర డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, పాలకొల్లు అన్నపూర్ణ డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, విజయవాడ కనకదుర్గ రోజు నాలుగు ఆటలతో, మచిలీపట్నం రాధిక డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో. గుంటూరు సినీ చరిత్రలో ఆరు కేంద్రాల్లో డైరెక్ట్గా నాలుగు ఆటలతో శతదినోత్సవం జరుపుకున్న చిత్రం. గుంటూరు కృష్ణమహల్ డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, తెనాలి గేటి డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, నరసారావుపేట శ్రీ కృష్ణ చిత్రాలయ డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, చిలకలూరిపేట కళామందిర్ డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, ఒంగోలు నవభారత్ డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, చీరాల నాజ్ డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో. రాయలసీమ సినీ చరిత్రలో పదమూడు కేంద్రాలలో డైరెక్ట్గా శతదినోత్సవం జరుపుకున్న తొలి చిత్రం ఇదే. అనంతపురం రమేష్ డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, హిందూపురం శ్రీనివాస డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, కదిరి సంగం డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, తాడిపత్రి అన్నపూర్ణ డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో. తాడిపత్రి సినీ చరిత్రలో నాలుగు ఆటలతో తొలి డైరెక్ట్ శతదినోత్సవ చిత్రం.
కర్నూలు అలంకార్ డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, నంద్యాల నేషనల్ డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, ఆదోని ప్రభాకర్ డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, ఎమ్మిగనూరు రాఘవేంద్ర డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో. ఎమ్మిగనూరు సినీ చరిత్రలో నాలుగు ఆటలతో తొలి డైరెక్ట్ శతదినోత్సవ చిత్రం. కడప అప్సర డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, ప్రొద్దుటూరు బాలాజీ డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, పులివెందుల సుజాత డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, రైల్వే కోడూరు సాయికృష్ణ డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో. రైల్వే కోడూరు సినీ చరిత్రలో నాలుగు ఆటలతో తొలి డైరెక్ట్ శతదినోత్సవ చిత్రం. మదనపల్లి కృష్ణ డైరెక్ట్ రోజు నాలుగు ఆటలతో, తిరుపతి రామకృష్ణ డీలక్స్ రోజు నాలుగు ఆటలతో, నెల్లూరు న్యూ టాకీస్ రోజు నాలుగు ఆటలతో, హైదరాబాద్ శేష్ మహల్ రోజు నాలుగు ఆటలతో. డియర్ వ్యూయర్స్, అప్పట్లో పెద్దన్నయ్య చిత్రాన్ని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.